Hello friends, బ్రతికితే రాజులాగా రాణిలాగా బ్రతకాలి, లేదంటే ఎలాగోలా జీవించేయకూడదు అని అంటుంది యూనివర్స్. అంటే మన జీవితం ఇతరులకి ఆదర్శంగా ఉండాలి, మనల్ని చూసి ఇతరులు నేర్చుకోవాలి, అలాంటి జీవితాన్ని మీరు ఎంచుకోండి అంటుంది. అంటే ఆ జీవితం తాలూకు రహస్యం ఏమిటంటే, టాలెంట్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఏదోలా జీవించేస్తే దాని జీవితం అంటారా? కానే కాదు. తపన పడిపోవాలి, ఆ జీవితం కోసం ప్రాణం పెట్టాలి. డియర్ ఫ్రెండ్స్, అలా జీవించటానికి ఫస్ట్ భయం అనే దాన్ని కూకటి వేళ్లతో తరిమేయాలి. ఒక యువరాణిగా యువరాజుగా ఆలోచించాలి. ఎస్, ఈ దివ్యమైన భూమి మీద నేను జన్మించానంటే కారణ జన్మురాలిని, కారణ జన్ముణ్ణి అని చెప్పాలి. కారణం ఉంది. Yes, welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక, మీ జీవితంలో మీరు కావాలనుకుంటున్న ప్రతి దాన్ని సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ భయం అనేది అపజయాన్ని తీసుకొస్తుంది. భయం మరణానికి దారి తీస్తుంది. అసలు కామ్గా కూర్చొని నేను ఈ విషయానికి ఎందుకు భయపడుతున్నాను? డబ్బు సంపాదించడానికి కానీ, పెద్ద ఎత్తున ఈ ప్రపంచంలో ఒక పవర్ఫుల్ పర్సన్గా ఎదగటానికి కానీ నాకెందుకు భయం వస్తుంది అంటే లోపల నెగిటివ్స్ ఉన్నాయి, వాటిని తీసేయాలి. జీవితాన్ని అత్యద్భుతంగా కథగా, రాణిగా, రాజుగా ఒక గొప్ప జీవితాన్ని సృష్టించుకోవటానికి దేనికి భయపడాలి? ఎవరికి భయపడాలి? నాకంటే గొప్ప, నాకంటే అందంగా, నాకంటే బెటర్గా ఎవరున్నారు? అసలు నేను ఎందుకు భయపడాలి? ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నప్పుడు ఆటోమేటిక్గా 50% ఆ భయం వెళ్ళిపోతుంది. నాకన్నా గొప్పవాళ్ళు మరెవరూ లేరు అని మీ ఆత్మకి చెప్పినప్పుడు అది తీసుకుంటుందన్నమాట. కమాండింగ్ లాగా ఒక సిస్టానికి మనం కమాండ్ ఇస్తాం. అలా మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని ఆ బ్రహ్మాండమైనటువంటి ఆ ఇమాజినేషన్ చూడాలి. నిన్ను నువ్వు నిరూపించుకునే సమయం తప్పకుండా వస్తుందని ఆ టీవీ, ఆ దర్జా, ఆ లగ్జరీ లైఫ్ని ఊహిస్తూ ఉండాలి. మన సబ్ కాన్షియస్ మనసుకు నిరంతరం ఆ లగ్జరీకి సంబంధించినటువంటి ఆ ఇమాజినేషన్ మైండ్లో చూపిస్తూ ఉండాలి. ఇక్కడ అందంతో పని లేదు, చదువుతో అవసరం లేదు, తెలివితేటలు ఉండాలి, క్రియేటివిటీ చూపించాలి, ఇతరుల కన్నా బెస్ట్గా గొప్పగా ఆలోచించగలిగే ఆలోచనలు రావాలి. అలా ధీరుభాయ్ అంబానీ, పాత తరం వాళ్ళందరూ కూడా అలానే వారికి చదువు లేదు, వ్యాపారవేత్తలుగా ఎదిగారు. తర్వాత చదువుకున్నారు డిగ్రీస్.
ఇతరుల కన్నా గొప్పగా ఆలోచించటం నేర్చుకున్నవాడు డిఫరెంట్గా మాట్లాడటం, డిఫరెంట్ ఆలోచనలు చేయటం, ఇతరుల కంటే భిన్నంగా, అదేమొస్తుంది? క్రియేటివిటీని తీసుకొస్తుంది. కేవలం టాలెంట్ ఉంటే సరిపోదు, అంటే గొప్ప గొప్ప ఆలోచనలు కూడా క్రియేట్ చేయాలి. గొప్ప గొప్ప వారందరూ ముందు చదువుకోలేదు, డిఫరెంట్గా ఆలోచించారు, గొప్పవాడిని అవ్వాలి అన్నారు, దానికి చదువు లేదు, ఎలాంటి మైండ్లోకి తీసుకోలేదు వాళ్ళు. నీలో గొప్ప జ్ఞానాన్ని వెతికి వెతికి వెలికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకోవాలి. అప్పటిదాకా నిద్ర పట్టకూడదు. అంటే ఆ టాలెంట్ని బయటికి తీసేంత వరకు దాని అంతు చూడాలని తపన పడిపోతూ ఉండాలి. ఇక్కడ నీలో గొప్ప జ్ఞానాన్ని వెతికి వెతికి వెలికి తీయటం అంటే ఆలోచనలు. ఈ ప్రపంచాన్ని చూడండి, ఈ అందమైన నగరాలు, ఈ అందమైన పట్టణాలు, ఈ అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి నక్షత్ర హోటల్స్, అవన్నీ ఎవరి కోసం? మన కోసమే. ఇక్కడ ఒక రియల్గా జరిగినటువంటి స్టోరీ చెప్తాను. అమెరికాలో ఒక అతను ఒక ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాడు. అతనికి ఎవరితోనైనా మాట్లాడాలన్నా స్టేజ్ ఫియర్, ప్రతి దానికి భయం. కానీ పాటలు పాడాలని చాలా ఇష్టం అంట అతనికి. చాలా అద్భుతంగా మాట్లాడాలి, మంత్రముగ్ధుల్లా ఉండాలి నా మాటలు అనుకుంటూ ఉండేవాడు. కానీ ఆ సమయం వచ్చేసరికి భయపడిపోయేవాడు. అలా తన ఆలోచనలను ఏదో ట్రై చేద్దామన్నట్టుగా ఒక స్టేజ్ మీద అక్కడ ఉన్నటువంటి వారిని అడిగి నేను పాట పాడతానండి అని వెళ్ళి స్టేజ్ ఎక్కుతాడు. ఆ భయం వల్ల ఏమవుతుందంటే స్టేజ్ ఎక్కే ముందు తాను భయపడిపోతాడు. అందరూ గుడ్లతో కొడతారేమో, అరుస్తారేమో, రేపు పోరాన్ని గట్టికి కేకలేస్తారేమో అంటూ ఆ భయాన్ని ముందే తాను వ్యక్తం చేసుకుంటూ భయపడుతూ వణుకుతూ వెళ్ళాడు. తాను ఏదైతే ఇమాజినేషన్ చేశాడో, గుడ్లతో కొడతారేమో, అరుస్తారేమో, పోరా అని అరుస్తారేమో అని ఇదే ఆలోచనలను రియల్గా ఊహించుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఊహించిందే జరిగింది. ఆ గుడ్లతో కొట్టడం, అరవటం, స్టేజ్ దిగి వెళ్తావా వెళ్ళవా అంటూ అలా చేశారు. తను ఏదైతే ఇమాజినేషన్ చేశాడో దాన్ని ప్రజలు నిజం చేశారు. అలాగే ఆఫీస్కి వెళ్ళి కూడా అందరూ నన్ను గేలి చేస్తారేమో, నాకు రెస్పెక్ట్ ఇవ్వరేమో, నన్ను మరోలా చూస్తారేమో, తక్కువగా చూస్తారేమో, ఎందుకంటే నాకు టాలెంట్ లేదు, మాట్లాడటం రాదు, ఆ వణుకుడు జబ్బు ఒకటి ఉంది, ఇదంతా నిజమని తను సబ్ కాన్షియస్ మనసులో పదే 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 నాటడం మొదలుపెట్టాడు. అలా అనుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. భయం భయంగా ఆ బ్యాగ్ అలా చైర్లో పెడుతుంటే తను కూర్చోనీయకుండా వాళ్ళు వచ్చి తన చైర్లో కూర్చోవటం, ఆటలాడటం, కూర్చుంటే చైర్ లాగేయటం, ఇదంతా ఇమాజినేషన్ చేస్తూ వెళుతూ నిజంగానే ఆఫీసులో అలాగే జరిగేది. అలా రోజులు వెళ్ళదీస్తూ అవమానాలు పడుతూ రోడ్డంటా వస్తుంటే కూడా ఎవరో ఒకళ్ళు ఆపి తన దగ్గర ఏదైనా లాక్కుంటారేమో, ఆ భయాన్ని లేని దాని ముందే ఊహిస్తూ ఆ స్థితిని ఎదుర్కొనేవాడు. వాళ్ళు అలాగే చేసేవాడు. అలా కొన్ని రోజులు గడుస్తున్నప్పుడు జోసెఫ్ మార్పి గారి దగ్గరికి అనుకోకుండా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గరికి అప్పట్లో ఆ ఫోన్స్ లేవు, ఇవన్నీ ఏమీ లేవు. అనుకోకుండా ఆయనకి ఎవరో చెప్తే తనలో ఉన్న భయం ఇదంతా పోతుంది, తన పాటలు పాడగలనన్న ఉద్దేశాన్ని, ఆ కోరికను ఎలా నెరవేర్చుకోవాలి త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనుకుని వెళ్ళి నేర్చుకున్నాడు. గురువు చెప్పింది శ్రద్ధగా పాటిస్తూ ఉన్నాడు. అలా పాటిస్తూ పాటిస్తూ అనుకోకుండా ఒక స్టేజ్ మీద పాడే అవకాశం వచ్చింది. ఈసారి అంతులేని ఆత్మవిశ్వాసంతో, చిరునవ్వుతో, వాళ్ళంతా సన్మానిస్తున్నట్టుగా, మళ్ళీ పాడండి అని అంటున్నట్టుగా దాన్నే ప్లే చేస్తూ ఉండేవాడు. అలా స్టేజ్ మీదకి వెళ్ళేసరికి అలాగే అనుకుంటూ వెళ్ళి పాడాడు. చాలా బాగా పాడాడు. వేలలు వేస్తూ మళ్ళీ పాడండి అంటూ ఆ పువ్వులు తీసుకొస్తూ తన మీద వేస్తూ ఫోటోలు దిగటం మొదలుపెట్టారు. గతానికి ఇప్పటికీ అదే పర్సన్, గొంతు అదే, భయం ప్లేస్లో సన్మానాలు, విజయాన్ని పొందినట్టుగా గొంతు చాలా బాగుంది, మళ్ళీ పాడండి అని అడుగుతున్నట్టుగా ఊహించుకున్నాడు. అదే జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఈ భయం అనేది మనం బిజినెస్ చేయనీయకుండా, ఉద్యోగంలో సరిగ్గా ఎదగకుండా, ప్రమోషన్ రానియకుండా, ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే కూడా ఆ మాటలు సరిగ్గా మాట్లాడనీయకుండా, ఈ భయం అనేది ఆ టాలెంట్ని ప్రదర్శనీయకుండా, ప్రదర్శిస్తే ఎక్కడ పైకి వస్తామో అలా తొక్కేస్తుంటుంది. ఇవేంటి నెగిటివ్స్ అన్నమాట. పుట్టుకతో ఎవరూ గొప్పవాళ్ళు కాలేదు, నీలో అంతులేని తెలివితేటలున్నాయి అని ఆ గురువు చెప్పిన మాటలు తన మైండ్లో, సబ్ కాన్షియస్ మనసులో పొదగటం, నాటటం మొదలుపెట్టాడు. ప్రతి నైటు కూడా ఆ సబ్ కాన్షియస్ మనసు ఏం చేసింది, మనం ఏం చెప్తే అది చేయటమే దాని పని, కమాండ్గా తీసుకుంది. అంతులేని జ్ఞానాన్ని ఇచ్చింది. ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఈసారి గేలి చేస్తారేమో, రోడ్డు దగ్గర ఏడిపిస్తారేమో, ఆఫీసులో ఎలా చేస్తారేమో, ఆ స్థానంలో తనని రెస్పెక్ట్ ఇస్తున్నట్టుగా. అలా గేలి చేసేవాడు తన కంటికి కనపడకుండా ఎప్పటికీ కూడా, ఆ రోడ్డు పక్కన కూడా నేను వెళుతుంటే ఆ ఏడిపించే వాళ్ళు కూడా అడ్రస్ లేకుండా అయిపోయినట్టుగా, అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియకుండా, ఎవరో లేకుండా అలాంటి ఆ ఊహలు రిలీజ్ చేస్తూ వెళ్ళాడు. ఆ రోడ్డు మీద అలాంటి గేలి చేసే మూట, ఆ నెగిటివ్ పీపుల్స్ అంతా మాయమైపోయారు. ఆఫీసులో కూడా వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. తన రోజు ఏడిపించేవాడు, కొత్త వాళ్ళు వచ్చారు, చాలా గౌరవించేవాడు, చిరునవ్వుతో తనను ఆహ్వానిస్తూ, షేక్ హ్యాండ్ ఇస్తూ ప్రేమగా మాట్లాడేవాళ్ళు వచ్చారు. ఆశ్చర్యపోయాడు. డియర్ ఫ్రెండ్స్, ఎవరి జీవితంలోనైనా సరే అద్భుతాలు జరుగుతాయి. మీ ఊర్లో, మీ ఆఫీసులో మీరు దేనికి భయపడాల్సిన పని లేదు. ఈ ప్రపంచం అంతా కూడా మీకోసమే సృష్టించబడిందని యూనివర్స్ చెప్తుంది. ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా, ఏ స్థాయిలో అయినా, ఏ ర్యాంకులోనైనా, ఏ పొజిషన్లోనైనా సరే సర్వ హక్కులు ఉన్నాయి ఇక్కడ, అందుకే జన్మించామని చెప్తుంది యూనివర్స్.
అంత గొప్పగా మిమ్మల్ని క్రియేట్ చేసుకోండి. ఎవరి కింద చేతులు కట్టుకుని దేహి అని ఉండాల్సిన అవసరం లేదు. ఒక మహారాజులాగా మహారాణిలాగా అద్భుతాలు సాధించాలంటే అద్భుతంగా ఆలోచించటం మొదలు పెట్టాలి. మన క్రియేటివిటీని బయట ప్రపంచంలోకి వదిలిపెట్టాలి. మనకి బయట ప్రపంచం నుంచి ప్రేమ కావాలంటే ప్రేమగా మారిపోవాలి. మనసంతా ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం లాగా కల్మషం లేని హృదయంతో అలా మారిపోవాలి. అప్పుడు ప్రతి దాన్ని ఆకట్టుకుంటారు. మీరు నేర్చుకోవాల్సింది, మిమ్మల్ని గతంలో బాధ పెట్టిన విషయాలు డిలీట్ చేసేయాలి. ఈ రోజు నుంచి మీ జీవితం రాజు లేక సన్మానాలతో ఒక మహారాజు చైర్లో కూర్చుంటూ పరిపాలన చేస్తున్నట్టుగా, అత్యద్భుతంగా మీరు మాట్లాడుతున్నట్టుగా, మీ మాటలకు ఎదుటివాడు మంత్రముగ్ధులు అవుతున్నట్లుగా, మీలాగా మరెవ్వరూ మాట్లాడలేని అంత అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగి ఉన్నట్లుగా పదే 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 మీలోని ఆ ఇన్నర్ చైల్డ్కి అంత చేసినప్పుడు అది కమాండ్గా తీసుకుంటుంది. ఎందుకంటే మనల్ని సృష్టించిన శక్తికి కోరుకున్న విధంగా పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. నమ్మాలి, ఆత్మవిశ్వాసం పెరగాలి. అకుటింత దీక్షత అంటే అసలు దానికోసం తప్పించిపోవాలన్నమాట. ఆ దీక్ష అంటే ఏంటి, ఎలా ఉండాలి? నర నరాల్లో కణకణాల్లో ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. ఊరికే తిని పడుకుంటే అది జీవితమే కాదు. ఎవరైనా చేస్తారు ఆ పని, కానీ డిఫరెంట్గా ఎలా ఆలోచించాలి, క్రియేటివిటీని ఎలా కొత్తగా క్రియేట్ చేయాలి, సబ్ కాన్షియస్ మనసును పదే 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 అడగాలి. నాలోని దైవశక్తి, నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు. ఈ ప్రపంచంలో భిన్నంగా, ఇతరుల కంటే గొప్పగా, డిఫరెంట్గా, టాలెంట్ పర్సన్గా, అత్యద్భుతంగా మంత్రముగ్ధు లాంటి మాటలతో నా యొక్క జాబ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటర్వ్యూలో ఆ బాస్ని, ఆ కంపెనీని ఇంప్రెస్ చేస్తూ హై లెవెల్ శాలరీ వచ్చేలాగా నా టాలెంట్ అంతా తగిన సమయంలో నువ్వు బయట పెడతావు, నాకు అవకాశాన్ని ఇస్తావు, thank you. ప్రతి చోట నన్ను గౌరవించేలాగా, అందరూ ప్రశంసించేలాగా, నా ద్వారా అనేక మంది నేర్చుకునేలాగా అటువంటి అద్భుతమైన జీవితాన్ని నాకు ఇస్తావు. ఎందుకంటే నువ్వు దైవశక్తివి, మరణం లేని శక్తివి, నిన్ను నేను విశ్వసిస్తున్నాను, thank you అని చెప్పి చూడండి, అద్భుతాలు చూస్తారు. ఇక్కడ విశ్వాసం, చిరునవ్వు, చిన్న పిల్లవాడి మనస్తత్వం కల్మషం లేకుండా ఉండాలి. అలా మారిపోవాలి. దిగులు, బాధ, భయం కూకటి వేళ్ళతో తరిమివేయండి. అద్భుతాలు చూస్తారు మీ జీవితంలో. డియర్ ఫ్రెండ్స్, నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అంటే రేపటి భవిష్యత్తు ఒక రాణిలాగా, రాజులాగా ఉంటుందని ఆ ఇమాజినేషన్స్ చూసుకుంటూ కలలు కనాలి. మనసులో దానికోసం తప్పించిపోవాలి, ప్రాణం పెట్టేయాలి. అది తప్ప మరొకటి కనిపించకూడదు. ఎక్కడ భయం రాకూడదు. అసలు నాకు భయం ఎందుకు వస్తుందని రాసుకుని దాని కారణాన్ని కొట్టేయండి.
దాన్ని తరిమివేయండి మీ దగ్గర నుంచి. అలా మీరు ఓటమిని కాకుండా విజయాన్ని చూడండి. మీ మనసులో విజయం సాధించిన వాళ్ళే చూడండి. అనారోగ్య వాళ్ళని, బాగోని వాళ్ళని, లాస్ అయిపోయిన వాళ్ళని కాదు. లాస్ కాకుండా లాభాలు పొందిన వాడిని చూడండి, విజయం సాధించిన వాడిని చూడండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.